అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. మధ్యాహ్న కాల సమయంలో మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. మన ముందుకు ఒక స్త్రీని దేవుడు తీసుకొస్తున్నాడు. ఎందుకు స్త్రీలను అనేకులను దేవుడు మన ముందుకు పెడుతున్నాడంటే, ఈ చివరి దినాలలో, అంత్య దినాలలో, అపాయకరమైన దినాలలో, భయంకరమైన పరిస్థితులలో మనము స్త్రీలమైన మనము ధైర్యంతో ఉండాలని, అంతేకాకుండా విశ్వాసంలో ఏమాత్రం మనం సన్నగిల్లకుండా ఉండాలని దేవుడు స్త్రీలను మన ముందుకు తీసుకొస్తున్నాడు. యోహాను రాసిన సువార్త పన్నెండవ అధ్యాయము ఆ, రెండవ వచనం నుండి మనము చూసుకుందాం. మార్త ఉపచారం చేసెను, లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు. అప్పుడు మరియ మిక్కిలి విలువగల అచజటామాంస్ అత్తరు ఒక చేరున్నర తీసుకుని చేరున్నర ఎత్తు తీసుకొని వచ్చి యేసు పాదములకు పూసెను. తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. మరియమ్మను దేవుడు మళ్ళీ మన ముందుకు తీసుకొని వస్తున్నాడు. తన జీవిత చరిత్ర అంతా చూసుకున్నట్లయితే అనేక చోట్ల ఎక్కడుంటుందా అంట ఆమె యేసయ్య పాదాల దగ్గరనే ఉంటుంది. పోయిన వాక్యంలో చూసుకున్నాము, తన దుఃఖంలో ఉన్నప్పుడు, తన ఇంట్లో శోధన కలిగినప్పుడు ఎక్కడుందంటే యేసయ్య పాదాల మీద పడింది. అయితే ఇప్పుడు ఇంటికి భోజనానికి పిలుచుకున్నాడు. తిరిగి తన తమ్ముడు లేబన్నాడు. వారు సంతోషంతో ఆనందంతో ఉన్నారు. అయితే ఇప్పుడు ఏం చేసిందంట ఆమె మరియమ్మ? ఆ అప్పుడు మరియ మిక్కిలి విలువ కలిగిన అచజటామాంస్ ఒక చేరున్నర ఎత్తు తీసుకుని వచ్చి యేసు పాదములకు పూసిందంట. చూడండి, ఆమె ఒకసారి ఆమె జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం కదా. సంతోషంలో ఉన్నప్పుడు మనము అనేక సార్లు దేవుణ్ణి మర్చిపోతామండి కదా. మనకు కొంచెం సంతోషం రాగానే, మనకు కొంచెము ఆ ఆనందము కలగగానే, కొంత డబ్బు రాగానే దేవుణ్ణి మర్చిపోయిన స్థితిలో ఉంటాము. అందుకే ఈ చివరి దినాలలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. సంతోషం కలిగినప్పుడు దేవుణ్ణి మర్చిపోకూడదు, దుఃఖంలో ఉన్నప్పుడు దేవుడు మర్చిపోకూడదు. దేవుని మనము ఆయన పాదాల సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకునే అనుభవంలో మనం ఉండాలి. ఇక్కడ మరియమ్మ ఏం చేసిందంట, అత్తరు తీసుకొచ్చి ఆయన పాదములకు పూసి, ఆ అతని పాదములకు పాదములను పూసి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. తల వెంట్రుకలు స్త్రీకి ఒక ఘనతగా ఇచ్చాడు దేవుడు. అయితే తనకు కలిగిన ఘనత ఎక్కడికి తీసుకొచ్చిందంట చూడండి, ఆయన పాదాలు తుడిచిందంట.
అయితే పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో సూటిగా మాట్లాడుతున్నాడు. నీవు ఏదైతే ఈ లోకంలో ఘనతగా ఎంచుకున్నావో, ఏదైతే నువ్వు హెచ్చింపుగా చూస్తున్నావో, వేటినైతే నువ్వు ఎక్కువ ఆశపడుతున్నావో వాటిని ఆయన పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నావా? ఆయన పాదాల కింద పెడుతున్నావా? ఆయన పాదాలు తడుపుతున్నావా? తుడుస్తున్నావా? ఒక్కసారి స్త్రీ నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. మరియమ్మైతే తన యేసయ్య పాదాల కంటే నాకు ఏది కూడా ఎక్కువ లేదని తన తల వెంట్రుకలతో ఆయన పాదాలు తుడిచిందంట. ఎంత తగ్గింపు జీవితం అండి, ఎంత విరిగి నలిగిన హృదయం. అంతేకాకుండా అతను ఎంతో మంచితనం యేసయ్యను ఎంతగానో హెచ్చిస్తున్నది. అయితే నీ జీవితంలో యేసయ్యను హెచ్చిస్తున్నావా? దేవుణ్ణి ప్రథమ స్థానంలో ఉంచావా? లేకుంటే నీకు సంబంధించినవి నీ పిల్లలను, నీ భర్తను, నీ కుటుంబాన్ని నువ్వు హెచ్చించుకుంటున్నావా? అందుకే హెచ్చించబడిన వాడు తగ్గించబడును, తగ్గించుకున్నవాడు హెచ్చించబడును. దేవుని దృష్టిలో నువ్వు ఎప్పుడు ఎల్లప్పుడూ మనం అందరం తగ్గింపు జీవితం కలిగి ఉండాలండి. మనకు గర్వము అంతేకాకుండా హెచ్చింపు అనేది మనకు తగదు. దేవుని పిల్లలం ఎప్పుడు ఎల్లప్పుడూ ఎలా ఉండాలంట మరియమ్మ మనకు నేర్పిస్తుందండి. మనం నేర్చుకుంటున్నామా? నేర్చుకునే స్థితిలో మనం ఉండాలి. మరియమ్మ ఎక్కడంటే ఆయన పాదాలు తల వెంట్రుకలతో తుడిచిందంట. ఎంతో ఘన, తనకు కలిగిన ఘనత అంతా ఆయన పాదాల దగ్గర తీసుకొచ్చి ఉంచింది. అయితే నీ ఘనత, నువ్వు ఏదైతే నీ ఇంట్లో గొప్పదిగా అనుకుంటున్నావు వాటి వాటిని యేసయ్య పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నావా? యేసయ్య పాదాల సన్నిధిలో నువ్వు మోకరించి ప్రార్థన చేస్తున్నావా? అయితే నీకు సమస్తం కలిగినప్పుడు యేసయ్య ఎవరో అని నువ్వు అంటున్నావా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. మరియమ్మ అంతేకాదు, ఆ ఇల్లు అత్తరు వాసనతో నింపింది. అత్తరు వాసన, సువాసన. సువాసన అంటే పరిశుద్ధాత్మకు సాదృశ్యం. ఇంటినంత పరిశుద్ధాత్మతో నింపబడింది. ఆ ఎవరి ద్వారా? మరియమ్మ ద్వారా. అయితే మరియమ్మను ఒక్కసారి జ్ఞాపకం చేస్తుంది. మరియమ్మ ఇంటి వారికి అందరికీ రక్షణ కార్యం జరిగించిందండి. అంతేకాదు, ఇంట్లో వారందరికీ నిజమైన దేవుని విషయము, గొప్ప దేవుని విషయము ఇక్కడ తెలిపింది. అయితే నీ పిల్లల గురించి, నీ భర్త గురించి, నీ గురించి, నీ ఇల్లంతా పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు నింపబడుతున్నావా, నింపుతున్నావా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. కన్నీటి ప్రార్థన చేస్తున్నావా? అంతేకాకుండా నీ బంధువుల కొరకు, నీకు సంబంధించిన వారి కొరకు, నీ స్నేహితుల కొరకు, అందరి కొరకు పరిశుద్ధాత్మ అనే సువాసన ఎగజల్లుతున్నావా?
రక్షణ కార్యాన్ని మీరు చూపిస్తున్నారా? అంతేకాకుండా నిజమైన దేవుని అనేకులకు నువ్వు చెప్తున్నావా? మరియమ్మ ఇల్లంతా అత్తరు వాసనతో నింపిందండి. అయితే నువ్వు ఏ వాసనతో నింపుతున్నావు? పరిశుద్ధాత్మ అనే శక్తితో నీ కుటుంబాన్ని నింపబడుతుంది. స్త్రీలకైనా మనకు ఎంతో భారము, బాధ్యత ఉందండి. మన కుటుంబ విషయమే కాదు, మన ఇరుగు పొరుగు వారి విషయము, రక్షణ లేక, మారు మనసు లేక, నిజ దేవుని తెలియక ఎంతో మంది ఉంటున్నారు. వారి విషయము నీ ఆలోచన ఏముంటున్నది? మరియమ్మ ఆ విధంగా ఇంటిని అత్తరు వాసనతో నింపింది. నువ్వు.